ఎక్కడ చేయలేదు ఆయన. గతంలో మనం చేసిన రోడ్లకే తార్ రోడ్ వేసాడు, కొన్ని నాలుగు బిల్డింగ్ కట్టాడు. కట్టి నేను మా డోను మా నగరం బ్రహ్మాండం గొప్ప చెప్పుకున్నాను. రోజు తాగునీటి సమస్య ఉంది గ్రామంలో.
Hello hello.
మన ప్రసాద్ అని మీ కొత్త కమిషనర్ వచ్చాడు. కమిషనర్ ఇది వల్ల తప్పకుండా మా ఇంటి కార్యక్రమం చేస్తే మీకు సబ్జెక్ట్.
ఇక్కడ వేదికను అలంకరించిన ఎమ్మెల్యే సార్ గారికి, మరి ఇక్కడ ఇచ్చేసిన పెద్దలకు, పార్టీ కార్యకర్తలకు అందరికీ శుభాభివందనములు. మరి ఎస్ఐ సార్ గారికి, సిఐ గారికి శుభోదయం. మరి ఇక్కడ వచ్చేసిన బేతంచెర్ల ప్రజలకు, మరియు విలేకరులకు, మరియు తోటి ప్రజలకు శుభోదయం అండి. నాకు ఈ అవకాశం ఇచ్చిన ఎమ్మెల్యే సార్ వారికి ధన్యవాదాలు సార్, ఈ బేతంచెర్లకు ఆహ్వానం ఇచ్చినందుకు thank you sir. Okay, మీ ఇక్కడ వాటర్కి సమస్య ఉందని చెప్పారు ఇందాక సార్ గారు. నేను దగ్గరుండి వాటర్ సమస్య కానీ, శానిటేషన్ సమస్య కానీ, మరి ఏ సమస్య ఉన్నా కూడా మీరు నేరుగా వచ్చి దాన్ని పరిష్కరించుకోవాల్సిందిగా ప్రజావేదిక తరఫున తెలుపుతున్నాను. ఈ మంచి మన ప్రభుత్వము మంచి ప్రభుత్వం అనేది ఈరోజు ఇంటింటి కార్యక్రమం ద్వారా జరుగుతుంది. మరి దీని ద్వారా వచ్చేసి మనకి మెగా డిఎస్సిను మరియు వంద రోజుల్లో ప్రజలు మెచ్చిన కోరిక ముఖ్యమైన ముఖ్యమైన కార్యక్రమంలో మెగా డిఎస్సిలో పదహారు వేల నాలుగు వందల ముప్పై ఏడు ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేపట్టడం మరియు ఐదు రూపాయలతోనే ఆకలి తీర్చే నూట డెబ్బై ఐదు అన్న క్యాంటీన్లు పునఃప్రారంభం మరియు ఒకే రోజు అరవై ఐదు లక్షల కోట్ల పద్దెనిమిది లక్షల పద్దెనిమిది మందికి ఇంటింటికి వెళ్ళి నాలుగు వేల నాలుగు వందల ఎనిమిది వందల కోట్లు పంపిణీ చేయడం దేశంలోనే ఒక తిరుగులేని సంక్షేమ చరిత్ర ఇది. మరియు పదహారు వేల పదహారు వందల డెబ్బై నాలుగు పాయింట్ నలభై ఏడు కోట్లు ధాన్యం కొనుగోలు బకాయిలు చెల్లించిన అన్నదాతకు ఆదుకున్నారు. మరియు నెక్స్ట్ వచ్చేసి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని కూడా రద్దు చేసి ప్రజలకు ఆస్తులకు భద్రత కల్పించారు. మరియు విజయవాడ నగరంలో నేను కూడా అక్కడ డ్యూటీకి వెళ్ళానండి, అక్కడే ఉన్నాను. సార్ గారు కూడా ప్రత్యేక day and night twenty four hours కూడా ఆయన వయసు పెద్దదైనా కూడా చాలా కష్టపడ్డాడు. వరద బాధితులు కూడా చాలా ఆదుకున్నాను, నేను ఎదురుగా చూశాను. ఇలా చాలా కార్యక్రమాలు మన సీఎం సార్ గారు చేసినందుకు వారు సపోర్టివ్గా మన ఎమ్మెల్యే సార్ సూర్యప్రకాష్ రెడ్డి సార్ కూడా వీటికి సహకరించినందుకు అందుకు పేరు పేరున ధన్యవాదాలండి. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా బేతంచెర్ల అభివృద్ధి కొరకు నేను తోడు తోడ్పడతానని మన ఎమ్మెల్యే సార్ ద్వారా ఆహ్వానించినందుకు మీ అందరికీ ధన్యవాదాలండి. Thank you. ఈ అవకాశం ఇచ్చినందుకు thank you. Thank you thank you sir.
గత ప్రభుత్వం సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ కింద తాగునీటి సమస్య కింద ప్రాజెక్ట్ శాంక్షన్ చేశారు దాదాపు మూడు వందల యాభై కోట్లతో. దానివల్ల ఈ డోన్ కాన్ఫరెన్స్లో ప్రతి కొలచ్చే కార్యక్రమం చేపట్టారు. కానీ ఇంతవరకు నూట అరవై కోట్లు ఖర్చు పెట్టి ఇంకా దాదాపు మూడు వందల కోట్లు ఖర్చు పెట్టాలి. ఖర్చు పెడితే తప్పకుండా ప్రతి ఇంటికి కొలాచ్చే సమయం దగ్గరకు వచ్చింది. కానీ ఇందులో దాదాపు ఈ స్కీమ్ కంప్లీట్ కావాలంటే దాదాపు ఐదు వేల టన్నుల పైపులు కావాలి. మహానుభావుడు ఆర్థిక మంత్రి నుండి నామకు వస్తే ట్యాంక్ కట్టాడు, కానీ లోపల మొత్తం పైపులు వేయలేదు. ఆ పైపులు వేసి అంటే దాదాపు ఇంకా మూడు వందల కోట్లు ఖర్చు పెట్టాలి, ఐదు వేల టన్నుల పైపులు కావాలి. నేను పోయి ఇన్స్పెక్ట్ చేశాను. అడిగితే సార్ ఈ పరిస్థితి ఇలా ఉంది, ఇంకా మూడు వందల కోట్లు ఖర్చు పెట్టాలి, ఐదు వేల టన్నుల పైపు కావాలి చెప్తే నేను ఇమ్మీడియట్ మాట్లాడి అరేంజ్ చేశాను. తప్పకుండా డిసెంబర్ జనవరి ఫస్ట్ వీక్లో ప్రతి ఇంటికి కొలేస్తుంది. అది మా తెలుగుదేశం పార్టీ చెప్పింది కాబట్టి ప్రతి కొత్త సంవత్సరంలో మీ ఇంటి ప్రతి ఇంటికి కొలేసే పరిస్థితి ఏర్పడింది. వచ్చి నేను మీ ఊర్లో ఓపెనింగ్ చేస్తాను. మొన్న వర్షాలు ఎక్కువ వచ్చాయి, మేమంతా భయపడ్డాం. ఈ ప్రాంతం అంతా కూడా శ్రీశైలం కింద ఆధారపడిన ప్రాంతాలే. తాగునీరు కానివ్వండి, మన బేతంచెర్లలో అరవై రూపాయలు నీళ్ళు పడితే తుంగభద్రలో కృష్ణా నీళ్ళు ఉండాలి మనకు. మన గతంలో వర్షాలు బాగా వచ్చినప్పుడు తుంగభద్ర డ్యాంలో మన భాగంలో ఉన్న పంతొమ్మిది గేట్ కొట్టుకుపోయింది. ఆ రోజు తుంగభద్రలో నీటి పట్టడం దాదాపు నూట టీమ్స్ ఉంది. కానీ గేట్ కొట్టుకుపోయినాక దాదాపు డెబ్బై టీమ్స్ వెళ్ళిపోయిన బయటికి, ముప్పై టీమ్స్ లేవు. మేమంతా భయపడ్డాం, మా ప్రాంత ప్రజలు ఎలా కాపాడుకోవాలి, బేతంచెర్ల ప్రజలు ఎలా కాపాడుకోవాలి, తాగునీరు కానివ్వండి సాగునీరు కానీ భయపడ్డాం మేమంతా. మేము డ్యాంకి వెళ్ళాం. నేను ఫైనాన్స్ మినిస్టర్, ఇరిగేషన్ మినిస్టర్ వెళ్ళాడు, కర్ణాటక మినిస్టర్ వచ్చారు. అంతకలిసి మాట్లాడుకొని కళ్యాణాడు కళ్యాణాడు ఒక ఎక్స్పర్ట్ ఉన్నాడు కళ్యాణాడు, ఆయన ఆధ్వర్యంలో నూరు కోట్లు ఖర్చు పెట్టి మూడు రోజులు ఆ గేట్ గేట్ క్లోజ్ చేశాం. ఇటువంటి ఘటన ఎప్పుడు జరగలేదు. నీటి భావంలో ధైర్యంగా మన ప్రభుత్వం దిగి నూరు కోట్లు ఖర్చు పెట్టి మూడు రోజులు గేట్ ఫిక్స్ చేస్తే తుంగభద్ర డ్యాంలో నూరు టేబుల్స్ పైన ఉంది. సీసీ డ్యామ్ నిండిపోయింది. మన భయం లేకుండా మన ప్రాంతానికి సాగునీరు కానీ తాగునీరు ఇబ్బంది లేకుండా చేసిన ఘనత చంద్రబాబు నాయుడు గారు. చిన్న విషయం కాదు ఇది, ప్రపంచంలో రికార్డ్ బ్రేక్ ఇది సార్. నీటి దీంట్లో మన ఫ్లడ్లో గేట్ ఫిక్స్ చేయడం చాలా గొప్ప సంగతి. చంద్రబాబు నాయుడు గారు మన మీద ప్రేమతో మన కష్టాలు పోవాలంటే తప్పకుండా నూరు కోట్లు ఖర్చు పెట్టి ఆ గేట్ ఫిక్స్ చేస్తే తప్ప రాయలసీమ బాబు ఉద్దేశం ఆ రోజు మాకు ఎంత ఇచ్చినట్టు చేసామని కూడా. చంద్రబాబు నాయుడు విజయ మనిషి, విజనరీ మనిషి, విజయం కావాలి మనకు. మన ప్రాంతం బాగుంటే ఐదేళ్ళు మనం కష్టపడ్డాం, ఐదేళ్ళు రైతులకు ఇబ్బంది ఇబ్బంది పడ్డాం మనం. మన పంట ఇప్పటికి గిట్టుబాటు లేవు, మన పిల్లల భవిష్యత్తు నాశనం అయిపోతుంది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఎన్నో మంచి మంచి కార్యక్రమం చేస్తూ వచ్చాం మనం. ఇప్పుడు ఇంకా మనకు ఇక్కడ ఇల్లు కావాలి, పెన్షన్లు కావాలి, నీళ్లు కావాలి, ఉద్యోగాలు కావాలి. ముఖ్యంగా మొన్ననే సెంట్రల్ గవర్నమెంట్ డిక్లేర్ చేసింది మన డోను పాణ్యం ఇండస్ట్రీ జోన్గా డిసైడ్ చేసింది.
అందులో దాదాపు కొన్ని వందల ఫ్యాక్టరీలు రాబోతున్నాయి. దాదాపు నలభై వేల కోట్లు పెట్టి పెద్ద ఫ్యాక్టరీ రాబోతున్నాయి. త్వరలోనే మన పిల్లలకు ఉద్యోగాలు వచ్చే అవకాశం ఏర్పడుతుంది. ఇవన్నీ ప్రజల కోసమే, మీకోసమే కష్టపడుతున్న ప్రభుత్వం ఇది. మీ ప్రభుత్వం మీరు గెలిపించారు. ఐదేళ్ళు కష్టపడ్డాం మనం. ఇంత చూడండి, తిరుమల ఏమవుతుంది? తిరుమల లడ్డు విషయంలో పెద్ద బ్రహ్మాండంగా చర్చ అయిపోయింది, యావత్ దేశమంతా మాట్లాడుతుంది. అటువంటి వ్యక్తిగత మహాశక్తి గల టెంపుల్లో పరిమాణ ప్రభుత్వాలు అక్కడ లడ్డు కల్తీ అన్ని కల్తీ చేసి దేవస్థానం కబుర్లు చెప్పారు. మరి మనం వచ్చాక దాన్ని రెస్పెక్ట్ చేశాం. తిరుమల అంటే చాలా పెద్ద ఫేమస్ టెంపుల్ అది. మీకు ఏంటంటే ముస్లిమ్స్ ఉందో మన మక్కా, దానికన్నా దాని మంది కూడా తెలియదు మన తిరుపతి. అటువంటి తిరుపతి దేవస్థానంలో ఇదేంటి అమ్ముకొని డబ్బులు అమ్ముకొని నాశకం లడ్డిచ్చి నాశనం ఓడించి దేవుని పేరు పేరు ప్రత్యేక కబుర్లు చెప్పారు. తిరిగి చంద్రబాబు వచ్చాక దాన్ని బాగు చేసి మరి రోజు స్వచ్ఛమైన లడ్డు, స్వచ్ఛమైన పదార్థం ఇస్తా అంటే కేవలం చంద్రబాబు నాయుడు గారు దేవుని పేర్లు పెట్టారు. అలాగే మీకు కూడా చాలా సమస్య ఇక్కడ, మేము తాగునీటి సమస్య కావాలి, మనకు పింఛన్లు కావాలి, ఇల్లు కావాలి. తప్పకుండా ఇంట్లో ప్రతి ఒక్కరికి ఇండ్లు ఇవ్వబోతున్నాం, రెండు సెంట్లు ఇవ్వబోతున్నాం ఇండ్లు. ఎవరికి ఇల్లు లేవో తప్పకుండా మనం అప్లికేషన్ పెట్టుకుంటే అందరికీ ఇల్లు ఇవ్వబోతున్నాం. నాలుగు లక్షలు కంటికి ఇస్తాం, నాలుగు లక్షలు ఒక ఇంటికి నాలుగు లక్షలు ఇస్తున్నాం. అలాగే ఉద్యోగం రాబోతున్నాయి, ఉద్యోగం ఇస్తున్నాం. తాగునీటి సమస్య ఫస్ట్ ప్రయారిటీ మనకు. తాగునీటి సమస్య తప్పకుండా మీకు ఎంత కనిపిస్తాం, ఎంత మాకు సహకరించాలి. తర్వాత ఇప్పుడు రోడ్డు వచ్చాయి, ప్రతి ఊరికి రోడ్డు ఇస్తాం. పది లక్షల దాకా, పదిహేను లక్షల దాకా ఒక రోడ్డుకి ఒక్క ఊరికి డబ్బులు ఇచ్చాం. గోకులాలు ఇప్పుడు గోకులాలు వస్తున్నాయి, గోకులాలు, ఆవుల చెట్లు, తర్వాత గొర్రెలు, రకరకాల ప్రోగ్రాంలు వస్తాయి.
ఏం చేయనీకి ఇప్పుడా?
కాబట్టి అందరూ కూడా మీ అధికారులతో మాట్లాడి అటువంటి కార్యక్రమం తీసుకొని అందరూ కూడా అభివృద్ధి ముందు వరకు కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. చేయండి.
మదనా కొద్దిగా వెనక్కిరా
ఇసుక కూడా విషయం మనకు ఇసుక సమస్య కాబట్టి తొందరలోనే సేల్స్ పాయింట్ పెట్టబోతున్నాం. ఎక్కడ బేచర్ల, డోన్లో, ప్యాపిల్లో సేల్ అంటే స్టాక్ స్టాక్ యార్డ్ పెట్టి అక్కడ ఇసుక పెట్టి మీకు చీప్ రేట్గా ఇసుక అయిపోతుంది.
బాబు. నువ్వు టీలు ఇప్పుడు తెస్తే ఎట్లా బాబు?
తొందరలో చేయబోతున్నాం.
ఇప్పుడు ఏం చేయనీకి?
అది ఇసుక మనకు దూరం రావాలి, తొందరగా మనకు తొందరలో ఒక పాలసీ వచ్చి అక్కడ డంప్ యార్డ్ పెట్టి అక్కడ మీకు ఇసుక సప్లై చేస్తాం.
జరుగు.
తొందరలోనే ఒక టెన్ డేస్లో సప్లై చేస్తాం. అలాగే అన్న క్యాంటీన్ కూడా పెట్టబోతున్నాం తొందరలోనే. ఈ బెంచర్లో అన్న క్యాంటీన్ మున్సిపాలిటీ కంప్లీట్ చేసి అన్న క్యాంటీన్ పెట్టబోతున్నాం. అది కూడా తొందరలోనే ఒక రెండు మూడు నెలలు అయిపోతుంది, ఇసుక వచ్చేస్తుంది. అన్ని కార్యక్రమాలు చేస్తున్నాం మనం. మీ ఎంత సహకారం కావాలి తప్పకుండా మీ అందరిది మన మీ ఆదర్శంతో
నువ్వు కొంచెం
అమ్మఒడి అయిపోయింది, తల్లి వంద ఉంది కదా, తల్లి వంద అవుతున్నాయి కదా. కాబట్టి ఈ రెండు పాయింట్లు మరి ఇసుక మేము ఇసుక తొందరలోనే మన ఇసుక డబ్బాలు ఏర్పాటు చేసి ఇసుక అయిపోతున్నాం.
ఏఈ గారు, ఏఈ పుల్లయ్య గారు ఎమ్మెల్యే గారిని సత్కరిస్తారు.
అదే వచ్చేది అది కొట్టాడేది అదే. నీకు రాదు కాదు, నీకు రాదు, వాళ్ళకి రాదు, ఎవరికి రాదు మరి. అందుకే నీకు వచ్చిందిలే. అది దగ్గర పోతే ఎవరికి ఇప్పుడు మనం ఫోటో తీసుకోవాలనే కష్టం అవుతుంది. వాళ్ళు అడుగుతారు అనుకో,
నీకు
నీ ఇస్తావు, మాకేం కాదు కదా. మాకు కావాల్సింది ఒక ఫోటో మంచిగా తీసుకుంటాం. అదే టైంలోనే ఆ స్నాక్స్ అవన్నీ ఇచ్చేసి మాట్లాడేటప్పుడు ఇవ్వకూడదు అవన్నీ.
డాక్టర్ అయితే
మదనకు
ఏం ఏం చేయాలి? చాలా మంది ఏం కావాలి? ఇప్పుడు ఏం కావాలి? నీ వయసు ఎంత? వయసు ఎంత?
ఒకరొకరు రండి, ఒకరొకరు వచ్చి. సానియా సరే, వీళ్ళు ఎన్నికల్లో చిత్రమ్మ గారిని కలవడం జరిగింది. Heart operation sir, heart operation.
బేతంచెర్లలో ప్రజా సమస్యలు అడిగి తెలుసుకుంటూ ప్రజల నుండి విన్నతులను స్వీకరిస్తున్న ఎమ్మెల్యే కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి.
కొంచెం వీళ్ళకి ఎవరు
ఏం పేరు? ఏం పేరు? సానియా చిన్నమ్మాయి. ఈమెకు లేదా మందు బాక్స్ ఎంత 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 కావాలి మందు? మందు ఎంత కావాలి ఇప్పుడు? ఎంత ఇప్పుడు ఎంత కావాలి?
ఎంత కావాలి? స్పాన్సర్ కావాలి, స్పాన్సర్ చేయించాం. స్పాన్సర్ స్పాన్సర్ డబ్బులు లేదంటే స్పాన్సర్. హలో హలో
బేతంచెర్ల ప్రజావేదిక కార్యక్రమంలో ప్రజల నుండి వినతులను స్వీకరిస్తున్న ఎమ్మెల్యే కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి.
ఇక్కడ విచ్చేసినటువంటి పొదుపు మహిళలకు, పత్రికా విలేకరులకు, ప్రజాప్రతినిధులకు, అధికారులకు సభను జయప్రదం చేసినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అర్జీలు ఇవ్వటకు ప్రతి ఒక్కరు ఒకరి తర్వాత ఒకరు వచ్చి నిదానంగా ఎమ్మెల్యే గారు ఎక్కడికి పోరు, ఇక్కడే ఉంటారు. నిదానంగా అర్జీలు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
ప్రజావేదిక కార్యక్రమం అనంతరం బేతంచెర్ల పట్టణంలోని ప్రజల నుండి వినతులను, అర్జీలను స్వీకరిస్తున్న ఎమ్మెల్యే కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి.
సమస్యలు పరిష్కరించాలని సంబంధిత అధికారులకు ఆదేశిస్తున్న ఎమ్మెల్యే కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి.
అమ్మా మీరు పోండి, వెళ్ళిపోయిన వాళ్ళు వెళ్ళిపోండి అమ్మా. అమ్మా వెళ్ళిపోయండి, అయిపోయిన వాళ్ళు వెళ్ళండి అమ్మా. ఏం కావాలి చెప్పు. తొందర లేదమ్మా. మా లైన్ అమ్మా, లైన్ లైన్ మా అన్ని అర్జీలు తీసుకుంటారు, ఏ ఇబ్బంది లేదు. మెల్లగా ఎమ్మెల్యే గారు అందరికీ తీసుకుంటారు, ఆ శాఖలకు పంపిస్తారమ్మా, ఇబ్బంది లేదు. మెల్లగా రండి అమ్మా.
ప్రసన్న.
ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమం జయప్రదం చేసిన ప్రభుత్వ అధికారులకు, ప్రజలకు, మహిళలకు అందరికీ కూడా ఎమ్మెల్యే గారి తరపున మీకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగించుకుంటున్నాం.